పోతారు.
సాధారణంగా ఎంగిలి విస్తళ్లు తీసి పక్కన పడేస్తాం. కానీ వాటిని దొరకబుచ్చుకునేందుకు అక్కడి జనం పోటీ పడతారు. నెత్తిన పెట్టుకుని నదిలో స్నానం చేస్తారు. వినటానికి కాస్త విడ్డూరంగా ఉన్నా ఇది అనాదిగా వస్తున్న ఆచారం. అలా చేస్తే కోరికలు సిద్ధిస్తాయనేది వారి ప్రగాఢ విశ్వాసం.
కర్ణాటకలోని నాగల్మడక గ్రామంలో పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద ఏటా షష్ఠి వేడుకలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా జరిగే బ్రహ్మరథోత్సవానికి ఆంధ్ర, కర్ణాటకకు చెందిన వేలాది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. పూజలు ముగిశాక బ్రాహ్మణ కుటుంబీకులు భోజనాలు చేస్తారు. భక్తులంతా బ్రాహ్మణుల భోజనాలు ఎప్పుడు పూర్తవుతాయా అని ఆతురతగా ఎదురు చూస్తుంటారు. భక్తుల్ని అదుపు చేసేందుకు పోలీసులు పడరాని పాట్లు పడుతుంటారు. బ్రాహ్మణులు పైకి లేచిందే తడవుగా పోటాపోటీగా పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ విస్తరాకులు అందిపుచ్చుకుంటారు. బ్రాహ్మణులు తిని వదిలేసిన ఎంగిలి విస్తలని ఇక్కడ పుల్లి విస్తళ్లుగా పేర్కొంటారు. ఆ పులి విస్తలు దొరికితే చాలు ఆనందంగా నెత్తిన పెట్టుకుని పక్కనే ఉన్న పెన్నా నదిలో స్నానం చేస్తారు. ఇలా చేస్తే కోరుకున్నవన్నీ నెరవేరుతాయని ఇక్కడ వారి ప్రగాఢ విశ్వాసం.
బ్రాహ్మణ్స్ అలా వాళ్ళ తిన్న ఎంగిలి విస్తరాకులు మోయడం వల్ల మా పాపకర్మలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి, పుణ్యం వస్తుందని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని మా విశ్వాసం.
బ్రాహ్మణ్స్ తినిన భోజన ఇస్తరాకులను మహాప్రసాదంగా తీసుకొని ఇక్కడ నదిలో స్నానం చేసి మా కష్టాలను నెరవేరుతాయని విశ్వాసంతో ప్రతి సంవత్సరము ఈ గుడికి వస్తున్నాము.
ఆ విస్తరాకులు ఇక్కడ భక్తాదులు అందరూ తల మీద పెట్టుకొని మడిపొరలు సేవ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు పాపాలు అన్ని పోగొట్టి స్వామి మంచి వాళ్ళు కోరుకున్న వరాలని ఇస్తాడు.
కంటి దోషం కానీ, చెవులో చీము కారేది కానీ, చర్మ వ్యాధులు కానీ, సంతానాభివృద్ధి లేకుండా ఉండేవాళ్ళు కానీ, సర్పదోషాలు ఉండేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి సేవలు జరుపుకొని వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళందరికీ మంచిది కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు నార్త్ ఇండియా నుంచి లక్షలాది కొద్ది భక్తాదులు ఇక్కడికి వస్తున్నారు.
దాదాపు 450 ఏళ్లకు పైగా.
నేను చాలా సందర్భాల్లో చెప్తున్నానండి, భక్తిగా జీవించటం వేరు, మూఢభక్తిగా జీవించటం వేరు.
విశ్వాసంగా జీవించటం వేరు, మూఢ విశ్వాసంతో బ్రతకటం వేరు. క్రైస్తవులైనా, హైందవులైనా, ముస్లింలైనా, భారతీయులైనా, అమెరికన్స్ అయినా, మరి ఎవరైనా సరే మంచి విశ్వాసం కలిగి ఉండాలి దేవుని పట్ల. మంచి భక్తి భావన నేర్చుకోవాలి దేవుని దగ్గరకు వెళ్ళి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం ఎక్కువ కాలం జీవిస్తామండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకు ఆయురారోగ్యాలను ఇస్తాడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏ మేలు కొదువు కాదని Bible మనకి నేర్పిస్తుంది. అయితే అన్యజనుల్లో ఉన్నటువంటి ఒక మూఢ విశ్వాసాన్ని ఇప్పుడు మీ ముందుకు తెస్తున్నానండి. ఇది చాలా దుర్మార్గం, చాలా చాలా ఘోరమైనటువంటి మూఢత్వం. ఇలాంటి మూఢత్వం మరి హిందూ సమాజంలో ఉండటం చాలా దురదృష్టకరమని నేను భావిస్తూ ఈ సంఘటన మీ దగ్గరికి తెస్తున్నాను. ఏంటండి ఈ సంఘటన అంటే, కడుపు నొప్పి తగ్గటానికి గుడికి వెళ్ళిన బాలుడు నయం చేసేందుకు గొడ్డలితో నరికిన పూజారి. తీవ్రమైన షాక్కు గురైనటువంటి పిల్లాడు. వినండి, కాశీ లింగేశ్వర ఆలయం కర్ణాటకలోని మేడగుట్టలో ఉంది. జగప్పగుట్ట ఇక్కడ పూజారి. భక్తులు తమ శరీరంలో ఎలాంటి నొప్పి వచ్చినా నయం కావడానికి ఈ ఆలయానికి వస్తూ ఉంటారంట. అయితే వారికి ఒక విచిత్రమైన సంజ్ఞ చేస్తుంది కాట. వారికి ఒక విచిత్రమైన సంజ్ఞ చేస్తుంది. అంటే కాట అంటే వీళ్ళ దృష్టిలో ఒక దేవత అయి ఉండొచ్చండి. అంటే భక్తులను పడుకోబెట్టి నొప్పితో కూడిన శరీర భాగాన్ని గొడ్డలతో కోసేస్తాడు. ఈ గొడ్డలిని కర్పూరం కలిపిన వేడి నీటిలో నానబెట్టి తర్వాత నరికి వేస్తాడు. అంటే ఆ అవయవాన్ని గొడ్డలతో నరుగుతాడనమాట. చేయి నొప్పి అనుకోండి, ఆ చేతి మీద నరుగుతాడు. కాలు నొప్పి అనుకోండి, కాలు మీద గొడ్డలతో నరుగుతాడు. ఈ బుడ్డోడు వెళ్ళింది ఏంటంటే కడుపు నొప్పి, కడుపునే నరికేశాడండి. అసలు ఇదేం మూఢత్వం, ఇదేం మూఢభక్తి, ఆ వెళ్ళిన వాళ్ళు ఎట్లా వెళ్తున్నారు, ఏంటండి ఈ కార్యాలు, ఏం జరుగుతున్నాయి భారతదేశంలో, నాకేం అర్థం కావట్లేదు. వీటి గురించి ఎవరు స్పందించరండి.
ఎంతసేపు కూడా క్రైస్తవుల మీద పడి ఏడవటం, పాస్టర్ల మీద పడి ఏడవటం, చర్చిల మీద పడటం, దాడులు చేయటం, కొట్టడం, తిట్టడం, ఇది బాగా తెలుసు కొంతమందికి. సరే, ఇంక ఇక్కడ ఏముందండి? ఈ గొడ్డలని కర్పూరం కలిపిన వేడి నీటిలో నానబెట్టి ఆ తర్వాత పాపం అయ్యగారు ఆపరేషన్ మొదలు పెడతాడనమాట పూజారి. ఆ తర్వాత గాయపడిన ప్రదేశంలో పసుపు పొడి వేసి కట్టుకట్టాడు. ఇది ఈయన చేసే వైద్యం అంటండి. ఈయన ఒక పూజారి, ఒక ఆలయం దగ్గరికి వెళ్తే ఇలా చేస్తారు. <laughs> నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదండి. అరే బాబు, comment రాయండి. ఇది వారి నొప్పిని నయం చేస్తుందని నమ్ముతారు. ఇంతకంటే మూర్ఖత్వం ఏమన్నా ఉందా అండి? ఇప్పుడు చెయ్యి నొప్పి అని వెళ్తే గొడ్డలతో నరికితే ఇంకా నొప్పి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? ఇదే మూర్ఖత్వం అండి. ఈ పిచ్చి ప్రజలు, ఈ పిచ్చి నమ్మకాలు, ఈ పిచ్చి మూఢభక్తి, మూఢనమ్మకం ఏంటండి? ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా మనం ఎండగట్టాలి. ఇట్లాంటి వాటిని మనం ఖచ్చితంగా మన దేశం నుంచి తీసి తరిమి కొట్టాలి. ఇట్లాంటి అలవాట్లని, ఇట్లాంటి వాటి మీద మనం ఫైట్ చేయాలి. ఇది మరీ ఘోరంగా ఉంది కదా. ఏదో తాయితీ కట్టాడు, ఏదో చీపురు తీసుకుని ఏదో రెండు దెబ్బలు కొట్టి పంపించాడు, దెయ్యం పో అని వదిలిచ్చాడు, ఆ చెంప ఈ చెంప వాయించాడు, ఇట్లాంటి ఏదో చూసేవాళ్ళం ఇదివరకు. తాయితులు కట్టడం, ఏదో పసుపు పోయటం, నిమ్మకాయలు పెట్టడం. ఇప్పుడు అసలు వెరైటీగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. గొడ్డలతో నరకటం ఏంటండి బాబు. సరే, ఇంక ఇక్కడ ఏముందండి? ఈ విధంగా ఓ యువకుడు కడుపు నొప్పితో బాధపడుతుండగా కొందరు అతన్ని పడుకోబెట్టి చేతులు కాళ్ళు పట్టుకున్నారు. ఆ తర్వాత కాలి గొడ్డలితో అతని కడుపులో 2 సార్లు నరికాడు. ఒక్కసారి కాదంటండి, 2 సార్లు అంట. దాని నుండి రక్తం కారుతున్నప్పుడు ఆ పొట్ట నుండి అతను పసుపు పొడితో కట్టుకట్టాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పోలీసులు కేసు నమోదు చేసి పూజారిని అరెస్ట్ చేశారు. ఇక ఈ ఘటనను పలువురు ఖండిస్తున్న తరుణంలో నరబలి లాంటి దారుణమైన విషయమని చెబుతున్నారు. చూశారు కదండి ఎంత దారుణం, ఎంత ఘోరం. ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరిచి వెంటనే వచ్చి అతను అరెస్ట్ చేయడం చాలా మంచిదైంది. చూసారా ఏంటండి ఇంత ఘోరం ఏంటండి, ఇంత దారుణం ఏంటండి, మరి ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఈ పూజారులు ఇలాగ చేస్తారా? అరే నాయనలారా, ఈ ఇట్లాంటి వాటిని ఏంటో మీలో ఉన్న వాటిని సరి చేసుకోండి, క్రైస్తవం జోలికి రాకండి. ఓ బొచ్చుడున్నా ఇట్లాంటివి మీలో వెతికితే స్వామీజీల్లో, మఠాధిపతుల్లో, పీఠాధిపతుల్లో ఓ రకరకాల వేషాలు, రకరకాల భాషలు, రకరకాల మత్తు పదార్థాలు, గంజాయిలు, మిమిక్రీలు, డ్యాన్సులు, ఇవన్నీ మీలో ఉంచుకొని మీరు సారు శుద్ధమైన వాళ్ళం, క్రైస్తవులు కరెక్ట్ కాదంటే ఎట్లా చెప్పండి? సరే, ఎనీవే ఈ అంశాన్ని మీ దగ్గరికి తెచ్చానండి. ఇట్లాంటి మూఢభక్తి మన దేశం నుంచి వెళ్ళిపోనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. Thank you. మీ అందరికీ వందనాలు.